దగ్గర పోదాం, దగ్గర పోదాం. సేమ్ అట్లా రెండు పాములు మా ఇంటికాడికి వచ్చిండే, దగ్గర పోందా దారని. ఏం పోదా. పెద్ద పాములే. ఒరేయ్, ఇట్లా రా, ఇట్లా రా. ఒరే ప్రసు, మామూలు పాములే కదరా? ఏం పాములు రీ, రెండు ఇట్టున్నాయి. చాలా పెద్దగా ఉన్నాయిరా, ఒకటొకటి 7 అడుగులు ఉంటాయి రీ. ఒరే, నా ఇంట్లో చూడు, ఏమన్నా వచ్చి చూడు, చూడు, నా ఇంట్లో చూస్తుండు, మళ్ళీ ఇంకా రెండు వచ్చి ఇబ్బంది. ఏమో కొట్లాడుతున్నాయి ఇంత ఎండ పొద్దున?